Hi friends, welcome to Tharani Vantillu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ తీయ గుమ్మడికాయ హల్వా. తీయ గుమ్మడికాయ తీసుకొని నేను చూపించిన విధంగా నిలువుగా కట్ చేసుకోండి. నిలువుగా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కకు పెట్టుకొని లోపల గింజలు మరియు పొట్టు తీయండి. నేను చూపించిన విధంగా పొట్టు తీయండి. పొట్టు తీసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని పక్కకు పెట్టుకొని ఒక్కొక్కటిగా తురుముకోండి. ఇలా అన్ని ముక్కల్ని తురిమి పక్కకు పెట్టుకోండి. గుమ్మడికాయ హల్వా మనం బెల్లముతో తయారు చేసుకుందాం. బెల్లం పొడి లేకపోతే చిన్న చిన్న బెల్లం గడ్డలు తీసుకొని దాన్ని దంచి లేదా కట్ చేసి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని దానిలో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు వేసుకుందాం. జీడిపప్పు ముక్కలు ఒక 2 నిమిషాలు వేయించుకున్నాక బాదం ముక్కలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడికాయ విత్తనాలు, మరియు కిస్మిస్ వేసుకుందాం. వేరే డ్రై ఫ్రూట్స్ కూడా మీ ఇష్టానుసారంగా వేసుకోవచ్చు. అన్ని డ్రై ఫ్రూట్స్ ముక్కలు దూరగా వేగాక తీసి పక్కకు పెట్టుకుందాం. తర్వాత వేరే కడాయి పెట్టుకొని దానిలో నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి కొద్దిగా వేడెక్కాక ముందుగా తురుముకున్న గుమ్మడికాయని వేసుకుందాం. గుమ్మడికాయ మెల్లమెల్లగా కలుపుకుంటూ మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అడగంటుకోకుండా చూసుకోవాలి. ఇది కొద్దిగా సమయం తీసుకునే పని. ఈ విధంగా తురిమిన గుమ్మడికాయ మగ్గించుకుంటూ ఉండాలి. మగ్గిందా లేదా అని తెలుసుకోవడానికి 2-3 ముక్కలు తీసుకొని ఒత్తి చూడండి, మీకే తెలిసిపోతుంది. ఈ విధంగా గుమ్మడికాయ మొత్తం మగ్గాక బెల్లము లేదా చక్కెర మీ రుచికి తగినంత వేసుకోండి. నేను ఇక్కడ గుమ్మడికాయ కన్నా తక్కువ తీపి వేసుకుంటున్నాను, ఎందుకంటే సహజంగా గుమ్మడికాయ కొద్దిగా తీయగా ఉంటుంది కనుక కొద్దిగా బెల్లం తక్కువ వేసుకోండి. ఇలా బెల్లం వేసుకున్నాక కొద్దిగా నీరు ఊరుతాయి. ఆ నీరు అంతా ఆవిరయ్యేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉందాం.
ఈ ఉడికిన గుమ్మడికాయ హల్వాలోకి ఇలాచి పొడి వేసుకుందాం. ఇలాచి పొడి మంచి వాసన మరియు రుచి ఇస్తుంది. ఇంకొక 2 నిమిషాలు ఇలాచి పొడి పూర్తిగా గుమ్మడికాయ హల్వాకి పట్టేంత వరకు కలుపుకొని మగ్గించుకుందాం. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు, బాదం ముక్కలు, ఇంకా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని వేసి మంచిగా కలుపుకుందాం. అంతే, మన గుమ్మడికాయ హల్వా రెడీ. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరు తినచ్చు. మీకు కనుక గుమ్మడికాయ హల్వా రెసిపీ నచ్చితే కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. Please like, share and comment and subscribe to Tharani Vantillu. Thank you.